ఈరోజు ఒక పాఠం చెప్పుకుందాం. మనం పూర్వం అందు కూడా అనేక మంది స్త్రీల గురించి చూసాం. ఈరోజు మార్కు గారి తల్లి అయిన మరియ గురించి చూద్దాం. మార్కు గారి తల్లి అయిన మరియ గురించి బైబిల్లో ఈవిడ గురించి ఒకే ఒక్క సందర్భంలో రాయబడుతుంది. జస్ట్ ఒక్క రెఫరెన్స్లో కనిపించి మళ్ళీ మనకి పెద్దగా కనిపించదు అనమాట. ఇంతకీ ఈవిడ యొక్క ఏమన్నా ఈవిడ జీవితం నుంచి కొన్ని విషయాలు నేర్చుకోవచ్చా? మార్కు గారి తల్లి గురించి ఏమన్నా కొన్ని విషయాలు నేర్చుకోవచ్చా అనే విషయం చూద్దాం. అసలు ఒకే ఒక్కసారి బైబిల్లో ఒక్కసారి ఒక వ్యక్తి గురించి రాయబడిందంటే నిజంగా ఏదో ఒక తన జీవితం నుంచి మనం నేర్చుకోదగింది ఏదో ఉంటేనే కదండి బైబిల్లో రాయబడుతుంది. అలాగే ఈవిడి గురించి కూడా అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం 12వ వచనంలో రాయబడింది. ఇంతకీ ఈ సందర్భ పరిచయం ఒకసారి చూద్దాం, తర్వాత సందర్భాన్ని చదువుదాం. అప్పుడు ఇవన్నీ ఏ కాలంలో ఉన్నామంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత హేరోదు సంఘాన్ని చాలా హింసకు గురి చేస్తున్న టైం అన్నమాట. యోహాను గారి సహోదరుడైన యాకోబు గారిని ఖడ్గంతో చంపించేసిన తర్వాత ఇది చాలా మంచి విషయం, దీన్ని ప్రజలు ఆనందిస్తున్నారు, లేకపోతే అలాంటి యూదులు దీని గురించి ఆనందిస్తున్నారని తెలుసుకున్నప్పుడు పేతురు గారిని కూడా చెరసాల్లో వేసేసిన సందర్భంలో ఈవిడ గురించి రాయబడింది. ఎవరు? మార్కు గారి తల్లి గురించి రాయబడింది. అప్పుడు ఏమని రాయబడుతుందంటే, ఇదిగోండి సంఘమంతా కలిసి ప్రార్థన చేసినట్టుగా రాయబడింది. ఆ ప్రార్థన చేసిన వ్యక్తిలో ఈవిడ కూడా ఉన్నారనమాట. ఈవిడ ఎవరు అంటే మార్కు గారి తల్లి. అలాగే మనకి బైబిల్లో రాయబడింది. ఇంతకీ మార్కు అంటే బైబిల్లో మనందరికీ తెలుసు, సువార్తలు రాసింది ఎవరండి? మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. మత్తయి గారు ఎవరు? ఆయన శిష్యుడే. యోహాన్ గారు ఎవరు? ఆయన శిష్యుడే. లూకా గారు వైద్యుడు. అలాగే ఈ మార్కు గారు ఆయనతో పాటు యేసుక్రీస్తు వారితో కలిసి లేకపోయినా తర్వాత పేతురు గారి దగ్గర, బర్నబా గారి దగ్గర, పౌలు గారి దగ్గర నేర్చుకున్న వ్యక్తే ఈ మార్కు గారు. ఈయన యొక్క తల్లి గారి గురించి మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ సందర్భంలో ఆ ప్రార్థన చేయడం, అలాగే ఆ ప్రార్థన గ్రూప్లో ఈవిడ ఉండడము, తర్వాత జరిగిన కారణాల్లో ఈవిడ పేరు ప్రస్తావించబడింది. ఒకసారి బైబిల్ నుంచి చదువుదాం. అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం
12వ అధ్యాయం.
12వ వచనం, 11వ వచనం నుంచి చదవండి.
పేతురుకు తెలిసి వచ్చి,
ఆ పేతురుకి తెలిసి వచ్చి, ఆ తెలివి వచ్చి, ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు చేయి ఉద్దేశించిన వాటన్నిటి నుండి
తెలివి వచ్చి, ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు చేయ ఉద్దేశించిన వాటన్నింటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని
నన్ను తప్పించి ఉన్నాడని
ఇప్పుడు నాకు నిజముగా
ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకొనెను.
తెలియనని అనుకొనెను. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారుపేరు గల
ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కు అను మారుపేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను.
యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు
అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండెను.
ప్రార్థన చేయుచుండిరి.
చాలండి. ఇక్కడ మొదటిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మార్కు గారి తల్లే ఈ మరియ. ఇంతకీ మార్క్ ఎవరని చూస్తే మనకి బైబిల్లో బర్నబా గారు కనిపిస్తారు. కుప్రలో ఒక వ్యక్తే, యోసేపు అనే ఒక పేరు కలిగిన వ్యక్తే బర్నబా. తర్వాత పేరు మార్చడము. ఇతనిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మేబీ ఇతడు ధనవంతుడై ఉండవచ్చు. ఎందుకంటే తన ఆస్తి నమ్మి, తన భూమి నమ్మి అపోస్తుల దగ్గర ఇస్తాడు కాబట్టి మేబీ ధనవంతుడై ఉండొచ్చు. కుప్పర్ నుంచి వచ్చిన యోసేపుకి సమీప బంధువే ఎవరంటే మార్కు గారు. ఈ మార్కు గారి తల్లి అంటే మేబీ ఈవిడికి వాక్యం ఎవరి ద్వారా తెలిసి ఉండవచ్చు? బర్నబా గారి ద్వారా తెలిసి ఉండవచ్చు, లేదంటే అపోస్తుల ద్వారా అయినా తెలిసి ఉండవచ్చు. ఏదేమైతే గానీ ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈవిడ రక్షింపబడింది, ఈవిడ సంఘంలో చేర్చబడింది. మార్కు గారి తల్లి గారు అన్యురాలు కారు, ఆవిడ క్రైస్తవురాలు. ఎందుకంటే ప్రార్థన చేస్తున్నారంటే క్రైస్తవ అంటే ముందుగా దేవుని గురించి తెలుసుకున్నారు. ఇది ఒక మంచి క్వాలిటీ అని అంటారు ఆవిడలో. మొదటి మంచి క్వాలిటీ. రెండో విషయం ఏంటంటే ప్రార్థన చేయుచున్నారని వారి ఇంటిలోనే, ఆవిడ ఇంటిలోనే ఏం చేస్తున్నారంట? ప్రార్థన చేస్తున్నారంట. ప్రార్థన చేయడం అనేది మంచి క్వాలిటీ అయినా? మంచి క్వాలిటీ. అసలు క్రైస్తవంలో one of the important thing ఏంటంటే ప్రార్థన చేయటం. భక్తులందరినీ మనం ఆలోచిస్తే ప్రార్థన అనేది చాలా సీరియస్ గానే తీసుకున్నారు వాళ్ళు. ఎప్పుడు ఇదిగోండి మనకి ఖాళీ దొరికినప్పుడు ప్రార్థన చేద్దాం, లేదంటే ఎప్పుడన్నా ప్రార్థన చేద్దాం అనే శైలిలో వాళ్ళు లేరు. ఎప్పుడు కూడా ప్రార్థన చేయాలనే విషయంలోనే ఎప్పుడు కూడా అది మా భక్తి జీవితంలో ఒక ఇంపార్టెంట్ స్టెప్ అనే వాళ్ళు అనుకున్నారు. ఇకపోతే ఇంతకీ భక్తులు కొంతమంది ఆలోచిస్తే దావీదు గారు ప్రార్థనా పరులే, దానియేలు గారు ప్రార్థనా పరులే, మోషే గారు, మరియ గారు, వీళ్ళందరూ కూడా ప్రార్థనా పరులే. ఎందుకని? దేవుడు ప్రార్థన మీకు ఖాళీ ఉంటే లేకపోతే మీకు కుదిరినప్పుడు చేయమని ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడే అవకాశం వస్తుంది. ఇక్కడ కూడా ఈవిడ ఏం చేస్తుందంటే ఒక వాక్యాన్ని నెరవేరుస్తుంది. మన బైబిల్లో కొన్ని సందర్భాలు మనం ఏం చూస్తామంటే మీకు ఎప్పుడైనా శ్రమ కలిగితే ఏం చేయాలని చెప్పారు? ప్రార్థన చేయాలి. మరి ఈవిడ కూడా ఇప్పుడు సంఘానికే శ్రమ కలిగింది, పేతురు గారిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. అప్పుడు సంఘం అంతా ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది. అంటే కష్టంలో ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు? ఇంతకీ ఇది ఎవరు చెప్పారు? దేవుడే కదండి చెప్పింది. ఒకసారి చూద్దాం. యాకోబు పత్రిక
సత్యబాబు.
5వ అధ్యాయం 13వ వచనం.
మీలో ఎవనికైనను శ్రమ సంభవించిన
మీలో ఎవనికైనాను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను.
అతడు ప్రార్థన చేయవలెను. ఎవనికైనను సంతోషం కలిగిన అతడు
ఎవనికైనను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను.
మీలో
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభు నామున అతని నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభువు అతనిని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. అలాగే 16వ వచనం కూడా మనం చూస్తే, మీరు స్వస్థత నొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావం గలవాడైన మనుష్యుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరములు భూమి మీద వర్షింపలేదు. తర్వాత మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలములు ఇచ్చెను. ఇక్కడ చూడండి, ప్రార్థన గురించి ఒక ఇంపార్టెన్స్ అని చెప్తూ, ఇదిగోండి ఏలియా కూడా మనలాంటి వ్యక్తే, కానీ ప్రార్థన చేయటం వల్ల ఏం చేశాడంటే 3.5 సంవత్సరాలు వర్షాన్ని ఆపగలిగాడు. ఇదంతా ఎందుకు సాధ్యమైంది? ప్రార్థన ఇంత శక్తి ఉందని వాళ్ళు గ్రహించారు. అలాగే వాళ్ళ జీవితాల్లో ప్రార్థనని అలవర్చుకున్నారు. ఇక్కడ మార్కు గారి తల్లి అయిన మరియ కూడా ఏం చేస్తుందండి? ప్రార్థన చేస్తుంది. అంటే ఈ రిఫరెన్స్ తెలిసే ఉంటుందా, తెలియకుండా ఉంటుందండి? ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఆవిడ ప్రార్థనని తన జీవితంలో, భక్తి జీవితంలో ఒక పార్ట్గా మనకు అర్థమవుతుంది. ఇకపోతే మూడో విషయం ఆవిడ జీవితం నుంచి ఏం నేర్చుకోవచ్చు అంటే, ప్రార్థన చేయడానికి తన ఇంటినే ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుందండి కదండి. అక్కడ మనం ఏం చూసాం? తన ఇంటిలోనే అందరూ కూడుకుని ప్రార్థన చేస్తున్నారు. ఆ సందర్భంలో వాళ్ళకి చర్చ్ అయినా లేకపోయి ఉండవచ్చు. లేదంటే ఇక్కడ మరి ముఖ్యంగా ఏంటంటే, ఎంత గొప్ప విషయం అంటే ఇక్కడ వాళ్ళ ఇంటి అనివ్వడం. ఈ సందర్భం ఏంటి? హేరోదు అందరినీ చంపేస్తున్నాడు. ఏంటి, యాకోబు గారిని చంపేశారు, పేతురు గారిని జైల్లో వేశారు. ఇలాంటి సందర్భంలో ఎవరన్నా మీ ఇంటిని ఇస్తారంటే ఇస్తారండి? చంపేస్తారు కాబట్టి ఇలాంటి సందర్భంలో ఎవరు. కానీ ఒక ధైర్యం చేసి మరియ గారు ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఇదిగో పరిచర్య కోసం, ప్రార్థన చేసుకోవడం కోసం తన ఇంటినే ఇచ్చిన ఒక మంచి స్త్రీగా మనం మరియ గారి గురించి చెప్పుకోవచ్చు. ఇకపోతే నాలుగో విషయం, ఏ సైనికుడికైనా ఒకవేళ ఇక్కడ ప్రార్థన జరుగుతుంది, వీళ్ళ ఇంట్లో ప్రార్థన జరుగుతుంది అంటే మరియ గారిని తీసుకెళ్ళి ఏం చేస్తారు? జైల్లో వేస్తారు. చంపేసినా ఆశ్చర్యపడక్కర్లా. తన యొక్క విషయమే కాదు కానీ తన కుమారుడికి కూడా అది కష్టమే. ఎందుకంటే మార్కు గారు కూడా అక్కడే ఉంటారు కదా. సో ఇప్పుడు మార్కు గారిని కూడా పట్టుకోవచ్చు, మార్కు గారిని కూడా చంపేయచ్చు. అంటే తన ప్రాణాన్ని, తన కుమారుడు ప్రాణాన్ని తెగించి సువార్త పరిచర్యలో పాల్గొంటుందా?
అంటే ధైర్యం కలిగిన ఒక స్త్రీ మరియ గారు మనకు కనిపిస్తున్నారా? మార్కు గారి తల్లి అయిన మరియ గారు మనకు కనిపిస్తున్నారు. ఇప్పుడు వరకు మనకి కనిపించిన మంచి క్వాలిటీస్ ఒకసారి చూద్దాం. ముందుగా ఆవిడ రక్షింపబడింది లేదా సంఘంలోకి చేర్చబడింది, ఇది మంచి క్వాలిటీగా మనకు అర్థమవుతుంది. రెండోది ప్రార్థనా పరురాలుగా మనకు అర్థమవుతుంది. మూడోది తన ఇంటినే ఇచ్చినట్టుగా, ప్రార్థన చేసుకోవడానికి తన ఇంటినే ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. నాలుగో విషయం ఏంటంటే ధైర్యం కలిగి ఉన్నట్టుగా, ఈ సందర్భంలో ధైర్యం కలిగి ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇకపోతే ఇక మనం ముగించుకునే ముందు ఒక రెండు విషయాలు ఆలోచిద్దాం. మేబీ కొన్ని మంది ఏమంటారంటే, ఇదిగోండి మార్కు గారి తల్లి గారు ధనవంతురాలు అయ్యుండొచ్చేమో, ఎందుకంటే బర్నబా గారు ఆస్తిని అమ్మి బీదలకు ఇచ్చినట్టుగా మనం చూస్తాం కదా, లేకపోతే పొలాన్ని అమ్మి అపోస్తుల దగ్గర తీసుకొచ్చి ఇచ్చినట్టుగా మనం చూస్తాం. అలాగే మేబీ సమీప జ్ఞానిగా అంటే కొంచెం దగ్గర రిలేటివ్స్ కాబట్టి వీళ్ళు కూడా ఒకవేళ రిచ్ పీపుల్ అయ్యి ఉండుంటే, అంటే మార్కు గారి తల్లి అయిన వాళ్ళు వీళ్ళు కూడా రిచ్ పీపుల్ అయ్యి ఉండుంటే, మార్కు గారి తల్లి దగ్గర మనం నేర్చుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఇంత డబ్బు ఒకవేళ రిచ్ పీపుల్ అయినప్పటికీ ఆ గర్వం మనకి ఎక్కడికి కనిపించలేదు, కానీ ఇంత కష్టంలో కూడా తెగించి ఏం చేసిందంటే సువార్త పరిచర్యగా చేసింది. ఎక్కడా కూడా ధనముందని గర్వపడినట్టుగా మనకి కనిపించలేదు. ఒకవేళ ఆవిడ ధనవంతురాలు అయ్యి ఉండుంటే ఈ క్వాలిటీ కూడా మనం ఆవిడ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. ఇకపోతే ఆవిడ దగ్గర నుంచి ఇంకొక మంచి క్యారెక్టర్ మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, తన కుమారుణ్ణి ఎలా పెంచిందండి? కుమారుణ్ణి ఎవరు? మార్కు గారిని ఎలా పెంచింది? నిజంగా బైబిల్లో ఎన్నో మంది సహకారులు ఉంటారండి, ఎన్నో మంది పేర్లు, ఎన్నో మంది భక్తులు మనం చూస్తాం. ఇక సహకారుల గురించి కూడా మనం చూస్తే ఇప్పుడు ఒక దైవ సేవకుడికి సహాయకురాలుగా ఉండడం, సహాయకుడిగా ఉండడమే చాలా గొప్ప విషయం. అలాంటిది మార్కు గారు బర్నబా టైంలో బర్నబా గారితో కలిసి పనిచేసినట్టుగా మనకు అర్థమవుతుంది. పౌలు గారు కూడా తన పత్రికల్లో మెచ్చుకున్నట్టుగా మనం చూస్తాం. చివరిలో పేతురు గారు కూడా మెచ్చుకున్నట్టుగా మనం చూస్తాం. అంటే పేతురు గారికి, పౌలు గారికి, బర్నబా గారికి ఎట్ ఏ టైం ముగ్గురికి ఏం చేశాడు ఇతను? ఆ పరిచర్యలో సహకారిగా నిలబడ్డాడు. సహకారిగా నిలబడటమే కాదు కానీ తానే ఒక పరిచారకుడిగా, తానే ఒక సేవకుడిగా మారినట్టుగా మనకు కనిపిస్తుంది. మార్కు సువార్త రాశాడంటే ఆయనే ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. అంటే ముగ్గురు దైవ సేవకులకు సహాయకుడిగా ఉన్నాడు, ప్లస్ తానే ఎలా ఉన్నాడు? ఇంత గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దడానికి ఆవిడ తల్లి యొక్క ప్రార్థనలు కారణం కాదంటారా? ఖచ్చితంగా. ఇంత మంచి భక్తి జీవితం మార్కు గారి తల్లి దగ్గర ఉంది కాబట్టి మార్కు గారు ఇంత మంచిగా ఎదగలిగారు. ఈరోజు మనకు కూడా ఇంత మంచిగా ఉండాలి మన కుటుంబం అని అనుకుంటే మార్కు గారి తల్లిని ఖచ్చితంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇదిగోండి, ఇంట్లో ఉన్న పిల్లలు అలా బ్రతకాలి అంటే ముందు తల్లులైన వాళ్ళు ఒకసారి మరియ గారిని జ్ఞాపకం చేసుకుని ధైర్యం కలిగి జీవించడం కానీ, ప్రార్థనా పరులారైన ఆ జీవితం కానీ, ఏదైనా ఆవిడలో ఉన్న ప్రతి లక్షణాన్ని మనం అలవర్చుకుంటే మార్కు లాంటి కుమారుడు తయారవడంటారు ఇంట్లో, ఖచ్చితంగా తయారవుతారు. అంటే దేవుడు తన భక్తి జీవితానికి ఇచ్చిన ఒక గొప్ప ఆశీర్వాదమే మార్కు గారు. తన తల్లి గారు అంత మంచిగా బ్రతికారు కాబట్టి ఆవిడకి వచ్చిన ఒక ఆశీర్వాదం అనుకోవచ్చా మార్కు గారు? అనుకోవచ్చు. అంటే ఒకసారి మళ్ళీ ఒకసారి ఏమేమి నేర్చుకోవచ్చు ఆవిడ జీవితాల నుంచి ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ముగించుకుందాం. ముందుగా మార్కు గారి తల్లి అయిన మరియలో మనం నేర్చుకోవాల్సిన ఒక 5 విషయాలు. ముఖ్యంగా ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ముందుగా ఆవిడ రక్షింపబడ్డారు. సంఘంలో ఉందంటే ఆవిడ రక్షింపబడింది, మొదటి విషయం అది. ఆవిడ ప్రార్థనా పరురాలుగా మనకు కనిపించారు. తర్వాత ఈ ప్రార్థనా పరురాలు ప్లస్ తన ఇంటినే ఏం చేసింది, ప్రార్థన కోసం ఇచ్చినట్టుగా కనిపించింది. ఇకపోతే ధైర్యం కలిగిన ఒక స్త్రీగా కనిపించింది. ఒకవేళ ఈవిడ కానీ ధనవంతురాలు అయి ఉండుంటే, ఎందుకంటే బర్నబా గారు ఆస్తిని ఇచ్చారు కాబట్టి, ఒకవేళ ఈవిడ ధనవంతురాలైతే ఎక్కడ గర్వం మనకు కనిపించినట్టుగా లేదు. ఇకపోతే ఆరో విషయంగా మనకి ఏం కనిపించిందంటే, తన కుమారుణ్ణి బాగా పెంచినట్టుగా, ఈవిడ ప్రార్థనా జీవితం ఉంది కాబట్టి తన కుమారుణ్ణి కూడా మంచిగా పెంచినట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ లక్షణాలన్నీ మనమందరం కూడా పాటించగలం. అది పురుషుడైనా స్త్రీ అయినా ప్రతి వాళ్ళు కూడా ఏం చేయొచ్చు, పాటించదగిన మంచి విషయాలు. సరే అండి, ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, మార్కు గారి తల్లి అయిన మరియ గురించి మేము ఆలోచించాం తండ్రి. ఇదిగోండి తండ్రి, ఆవిడలో అనేకమైన లక్షణాలు చూసి, ఇదిగోండి తండ్రి, రాయబడింది ఒక్క చోట ఒక్క రిఫరెన్స్లో అయినప్పటికీ తన జీవితం మాకు ఎంతో ఆదర్శవంతంగా ఉన్నదని మాకు అర్థమైంది తండ్రి. ఇదిగోండి తండ్రి, ఈ లక్షణాలన్నీ విని నేర్చుకోవడం కాదు కానీ ఆ లక్షణాలన్నీ మా జీవితాల్లో అలవర్చుకుని దాని ప్రకారంగా జీవించడానికి సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఏంటి నాన్న?